చేసిందంతా చేసి ఏ నవ్వొకటి.
అందరూ ఫోటోలో పడతారు. ఫోటో ఏంటి మన మీద పడింది? ఏంటి తలకు మీసాలున్నాయి? ఓహో, తిరగబడిందా? ఇటు చూడు. ఎరి వీళ్ళు. ఒరే, ఇల్లేమన్నా ఖాళీ చేస్తున్నారా?
చచ్చాంరా.
ఫోటోలు ఎగిరెగిరి వచ్చి మీద పడుతున్నాయి.
అదేం కాదు, ఆ దెయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు. అది ఇక్కడికి వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది. అది సంగతి.
నువ్వెందుకురా భయపడతావు? నీ చెల్లెలే కదా, నువ్వు ధైర్యంగా లోపలికెళ్ళు, మేము తర్వాత కలుస్తాం.
రేయ్, లోపలికెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా.
అబ్బా,
రై ఇటు రండిరా.
అలాగేరా, అలాగే రా అని వీడితో చెప్తున్నా అనమాట.
రానా? సరే, అరవింద్ బస్ స్టాండ్లో ఏం చేశాడు రా?
బస్సు కోసం వెయిట్ చేశాడు.
ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా? బస్ స్టాండ్ లో మా ఫ్రెండ్స్ తో అసహ్యంగా మాట్లాడలేదు.
వాళ్ళు నీ ఫ్రెండ్సా? అందంగా ఉంటే కాదనుకున్నానులే.
చూసావు మావయ్య, ప్లేట్ ఫిరాయిస్తున్నాడు.
రై, కేసును తప్పుదారి పెట్టించకుండా అక్కడ జరిగిన నిజం చెప్పు.
నిజం చెప్తున్నాను, ట్రైన్కి ట్రైన్కి మధ్య గ్యాప్లా ఆడాలంటే ఆమడ దూరం పరిగెత్తే మన చంద్రుని వాస్తా చావాలన్నారు మామయ్య.
రేయ్, మధ్యలో నన్నెందుకు ఇరికిస్తున్నావురా?
నిన్ను ఇరికిస్తే తప్ప అమృత నోరు లాకవద్దు. చూసా, అప్పుడే సైలెంట్ అయింది.
వాస్తా చావ్లానా? ఏంట్రా అది?
అదేమైనా భగవద్గీత అర్థం అడిగి మరి తెలుసుకోవడానికి ఏదో భూతమాట అయి ఉంటుంది.
కరెక్ట్ మామయ్య, బూతుమాటే. అందుకే మన అరవింద్కి రేగింది, వాళ్ళని ర్యాక్ చేశాడు. అంతే కదా?
అదా సంగతి.
అవునత్తయ్య,
మబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి? ఆ అమ్మాయి ఏదో కోతి వేషాలు వేసుంటారు, అందుకే వాడు వాళ్ళకి అలా బుద్ధి చెప్పుంటాడు.
అవునవును.
అత్తయ్య
చాలే, దీనికి వేరే పని లేదండి. మీరు ఇంకా ఎక్కడ కూర్చున్నారేమిటి? పదండి లోపలికి. పద సావిత్రి, అమ్మా పద.
అయ్యో మావయ్య, వాడు చెప్పేదంతా పచ్చి అబద్ధం మావయ్య.
పచ్చి అబద్ధం లేదు, పండు నిజం లేదు. సాక్ష్యాధారాలు సరిగ్గా లేనందున ఈ కేసు కొట్టివేయబడింది. No further arguments.
మావయ్య నేను చెప్పే ఏమైనా చెల్లెలి ఫ్రెండ్స్ తో మాట్లాడేటప్పుడు లిమిట్స్ ఉండొద్దు.
మాకు లెక్చర్స్ ఇస్తున్నావు, నువ్వు మీ అన్నయ్య ఫ్రెండ్స్ తో లిమిట్స్ లో ఉన్నావమ్మా.
చెప్తాను పని. మిస్టర్, ఒకసారి లోపలికి వస్తావా? నిన్నెవరయ్యా పిలిచింది?
నన్ను కాదా? ఒరేయ్ నిన్నంటరా.
నన్నా?
మిమ్మల్నే. లోపలికి రండి.
ఒరేయ్, నువ్వు భయపడకుండా లోపలికెళ్ళు, నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను. కమాన్ ప్రొసీడ్. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
ఒరే కిమ్ము, వాస్తా చేవలంటే ఏంట్రా?
అత్తా,
దాన్ని పిలుస్తారా ఫూల్?
లా గురించి తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు. అత్తని
రేయ్, తలుపు ఎందుకేసావు?
మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడమేనా నీ పని?
నేనెవరికి చెప్పలేదు.
మరి నువ్వు చెప్పకపోతే కిమ్ముకెలా తెలిసింది? నా వంక చూడు. మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి బీటేస్తున్నావని తెలిసింది. తోలు తీస్తాను, జాగ్రత్త. పో. ఏయ్, ఇంతవరకు జరిగిందంతా కిమ్ముతో చెప్పుకున్నావు కదా, ఇప్పుడు ఇది కూడా చెప్పు.
ఏంటమృత, చంద్రుతో డ్యూయట్ పాట అయిపోయిందా?
ఏంటి వేళకోళమా? నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్యూయట్ పాడుకుంటాను, నీకెందుకు?
నాకేం లేదమ్మా, పాపం నువ్వు ఇక్కడ వాడితో డ్యూయట్ పాడుతున్నావు, వాడు అక్కడ వేరే అమ్మాయితో డ్యూయట్ పాడుతున్నాడు. అయినా నాకెందుకులే, నేను ఊరెళ్తున్నాను, నీతో చెప్పెళ్తామని వచ్చాను అంతే.
ఆగు, ఏదో చెప్పాలనొచ్చావు, చెప్పకుండా వెళ్తే చంపుతా.
చెప్పకపోతే నన్ను చంపుతావు, చెబితే వాడిని చంపుతావు. అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను. చూడు సిస్టర్, చంద్రు నువ్వు అనుకున్నంత అమాయకుడేం కాదు. వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం. ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు. రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది.
ఎవరా అమ్మాయి?
గండు పులిరాజు గారి అమ్మాయి మహేశ్వరి. చూడమ్మా, నా స్నేహితుడు చెల్లెలు కాబట్టి చెప్తున్నాను, ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది. నేను వస్తాను.
గౌరవనీయులైన గండు పులిరాజు గారికి.
మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయునది. నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారింట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వరిని ప్రేమించాడు. మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నాడు.
వాడిని లేపేయండిరా. బుద్ధి లేదు, ఎక్కడ చూసి నడుపుతున్నావు?
అరవిందనా, అరవిందనా, మన చంద్రుడు ఎవరో కొడుతున్నారనా?
ఎవరా నువ్వు? ఏంటి పోతున్నావు?
పెట్రోల్.
అయ్యగారు, అయ్యగారు, వీడెవడో కారు తగలబెట్టడానికి వచ్చాడండి. త్వరగా రండి, త్వరగా రండి అయ్యగారు. ఎవరా నువ్వు?
నీ బాబున్రా.
వాడిని ముక్కలు ముక్కలుగా నరకేయండి రా. అరవింద్, వద్దు అరవింద్, నా మాట విను ప్లీజ్.
పోరా. ఏయ్, ఎవరనుకున్నావురా? నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా. మళ్ళీ వాడికి ఏమైనా జరిగిందనుకో, పెట్రోల్ క్యాన్తో రాను, పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ బంగ్లాను తగలబెడతాను. జాగ్రత్త, రారా.
జడ్జి గారు ఉన్నారా మేడం?
క్యాంపుకి వెళ్ళారు. ఎందుకు?
అరవింద్ చంద్రులు పులిరాజు గారి ఇంటికి వెళ్ళి ఆయన కారును తగలబెట్టారు మేడం.
ఏమైంది బావగారు?
నేను రాజుగారితో మాట్లాడొచ్చాను.
ఏమన్నారు?
ఎస్పీ గారు కూడా ఎంతో చెప్పి చూశారు, ముందు వినలేదు. తర్వాత కొత్త కారు కొనిస్తామంటే సరే అన్నారు.
పోన్లే, ప్రాబ్లం సాల్వ్ అయినట్టుగా.
ఎక్కడ సాల్వ్ అయింది? ఇంకా రేజ్ అయింది.
అదేంటి, రాజుగారు ఒప్పుకున్నారు కదా?
రాజుగారు ఒప్పుకున్న దెబ్బలు తిన్న వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో. కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరినీ ఎక్కడైనా దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు.
అయితే తిరుపతిలో మన ఇల్లుందిగా, అక్కడ పంపించేద్దాం.
నానా నానా, వాడికి జడిచి మేము తిరుపతి ఎందుకు వెళ్ళాలి? తప్పు చేసింది వాడు. వాడి మనుషులే కదా చంద్రుని కొట్టింది, ఆ బైక్ తగలబెట్టింది.
అది కాదురా, ఇట్రా.
చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు, కానీ బయట వాళ్ళకి తెలియాలిగా. ఇదిగో ఎవరో చంద్రు గురించి చెడుగా రాసిన లెటర్.
ఏయ్, ఏంటిది? చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాతలు రాశావు? నిన్నే అడిగేది.
నేనేం తప్పుగా రాయలేదు. అతనే అమ్మాయిని మోసం చేసి మన ముందు ఏం తెలియనట్టు నటిస్తున్నాడు.
నార్మల్
ఏమో చెప్పుండకపోతే నేను కూడా నోరు మూసుకునే ఉండేదాన్ని.
కీము చెప్పాడు.
అవును, కావాలంటే వెళ్ళి అతనే అడుగు.
అడుగుతాను, వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి. రే చంద్రు, ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మన వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం పదా.
ఎక్కడికి వెళ్దాం?
హైదరాబాదు.
హైదరాబాదా? అంటే కీము దగ్గరికా?
అవును, వాడు మనకు చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా. అర్జెంటుగా రేపు పొద్దున్నే వెళ్ళి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి.